జరుగుతుందో అదే విధంగా వీళ్ళని ఆదుకోవాలి. మన ఇప్పుడు 28 మంది చనిపోయారు, కొంతమంది హాస్పిటల్లో ఉన్నారు. లక్ష, 2 లక్షలు, 10 లక్షలు చనిపోయిన వాళ్ళు 10 లక్షలు ప్రకటించారు. ఈ 10 లక్షల రూపాయలతోటి వాళ్ళ జీవితాలు ఏమీ గడవవు. ఈ 10 లక్షలు బ్యాంకులో వేసుకుంటే నెలకు 6,000 వస్తాయి. ఈ 6,000 రూపాయలతోటి వాళ్ళ లైఫ్ కనీసం దేనికి కూడా రాదు. కాబట్టి ఏంటంటే వీళ్ళకి లైఫ్ లాంగ్. ఒక సైనికుడు చనిపోతే ఎంత ఇది జరుగుతుంది, అలాంటి చర్య తీసుకుంటే వాళ్ళ జీవితాన్ని నిజంగా చెప్తానంటే డబ్బు ఇచ్చినంత మాత్రాన ఏమి ఇదేమి అవ్వదు. పాపం ఆమె సౌభాగ్యాన్ని మనం తీసుకురాలేము. ఇప్పుడు స్త్రీకి సౌభాగ్యం ఏమిటి? మంగళసూత్రం. మంగళసూత్రం ఎవరు? భర్త. ఈ భర్త చనిపోయిన తర్వాత ఇంకా ఆమెకి ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇచ్చేది?
శూన్యం. ఆమె జీవితం.
సరే అంకుల్, ఒక మాట, గన్నిచ్చి మీకు పాకిస్తాన్ వాళ్ళని మీ ముందర పెడితే మీరు ఏం చేస్తారు?
శుభ్రంగా కాల్చి పారేస్తాను.
ఆ, ఆ.
మరి అలా ఇలా కాదు, ఇక్కడిక్కడ అందరు ఎదుటే వాళ్ళ అందరినీ పిలిచి మరీ కాల్చి పారేస్తాను. నేను ఒక్కడిని జైలు పోయినంత మాత్రం నష్టం ఏం లేదు.
విక్రమ్ లో కమల్ హాసన్ మాదిరి కాల్ చేస్తారా?
భారతీయుడిగా వీళ్ళందరినీ ఏం చేయాలంటే శుభ్రంగా ఈ అన్యాయం చేసిన వాళ్ళందరినీ కూడా జైల్లో పెట్టడం, మేపడం ఇవన్నీ చేయకుండా భారతీయుడి సినిమాలో కమల్ హాసన్ లాగా అప్పటికప్పుడే ఇది చేసేస్తే వీళ్ళని చక్కగా చేస్తే.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ ఏంటంటే మన ఇండియాలో ఉండే లా లెక్కులు కొన్ని ఉన్నాయి కాబట్టి దాని మూలాన వీళ్ళంతా బయటపడుతున్నారు అనమాట. వాళ్ళకి శిక్షలు మార్చాలి, ఎవరికి తెలియకుండా వాళ్ళని ఈ జైల్లో పెట్టడం ఇవన్నీ చేయకూడదు. కానీ దీంట్లో ఒక రహస్యం ఉంది, వీళ్ళు ఇంటరాగేట్ చేయాలి. ఎవరు చేయించారు ఈ పని, ఏమిటి, ఎందుకు చేశారు, ఎవరి మూలాన ఇలా జరిగింది అనేది ఇంటరాగేట్ చేసి అప్పుడు వీళ్ళని ఇది చేయాలి, వాళ్ళని నాశనం చేయాలి. ఎప్పుడైతే ఎవరైతే మెయిన్ వాళ్ళు దొరుకుతారో వాళ్ళని మనం నాశనం చేయాలి. నేను సింపతిగా 3 రోజులు నల్లబట్టలు వేసుకుని భోజనం మానేసి నా యొక్క సింపతిని నేను, నా స్నేహితులు, బంధువులు అందరం కూడా సింపతి తెలుపుతున్నాం అన్నమాట. ఉడతా భక్తి అంటారు అలాగే. కానీ నా యొక్క అభిప్రాయం ఏమిటంటే వాళ్ళకి జీవితాంతం జరిగేటట్టుగా చూడాలి.